నీ స్టైల్లో నువ్వు కొన్ని వీడియోలు చేస్తున్నావు, అలాగే కొంతమంది యూట్యూబర్లు కూడా వాళ్ళ స్టైల్లో కొన్ని వీడియోలు చేస్తున్నారు. తండ్రి కూతుర్ల బంధం గురించి అసభ్యకరంగా, హేతుబద్ధకంగా, అసలు అవమానకరంగా కమెంట్ చేస్తూ praneeth hanumantu యా ఒక వీడియో చేశారు.
నిన్న ఒక నిన్న ఒక వీడియో జరిగింది. యా,
ఇప్పుడు అసలు తెలుగు ఫిలిం ఇండస్ట్రీ మొత్తం కూడా దాని మీద స్పందిస్తూ ఉంది. ఇది అసలు సోషల్ మీడియా చాలా క్రూరంగా, చాలా
Lorry chapter one Lorry chapter one August second release అవుతుంది నా సినిమా. నెక్స్ట్
నేను అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పండి.
దాని గురించి మాట్లాడతా నెక్స్ట్. రెడీ, నేను అదే దాన్ని ఆలోచిస్తూనే మాట్లాడుతున్నా, డీవియేట్ అవుతుంది మ్యాటర్.
నేను
నేను వచ్చింది వేరే దానికి, దాని గురించి మాట్లాడతా.
మ్యాటర్ మ్యాటర్ ఎక్కడికి డిబేట్ కాదు, మీ సినిమా గురించి కూడా నేను మాట్లాడతా.
రెడీ?
ఓకే, మీలాంటి యూట్యూబర్లు ఇప్పుడు తండ్రి కూతుర్ల బంధాన్ని కూడా అసభ్యకరంగా మాట్లాడుతూ కమెంట్ చేస్తూ కొన్ని వీడియోలు చేస్తూ ఉన్నారు.
తప్పు. నిన్న అతనికి one seventy nine K followers ఉన్నారు.
దాన్ని ఎలా చూడాలి?
అండ్ అతను చాలా పెద్ద సినిమాలని, బాగలేని సినిమాలని, కొంచెం అంటే ఫ్లాప్ అయిన సినిమాలని, అండ్ సొసై ఇన్స్టాగ్రామ్లో డ్యాన్స్ చేసే అమ్మాయిలని, అండ్ ఎవరైతే ఎక్స్పోజింగ్ చేస్తారో, అండ్ ఎవరైనా ఏదైనా కంటెంట్ చేసినా, ఏదైనా తప్పులు చేసినా, పొరపాటున ఇంటెన్షనల్ కాకుండా తప్పుగా పొరపాటున తప్పులు చేసినా వాటందరి కంటెంట్ తీసుకొని he's making money, he's making something out of it. Troll చేస్తూ బూతులు ఎక్కువ లాపదాలు వాడుతూ తన కంటెంట్ చాలా రోజుల నుంచి నేను చూస్తున్నా. అంటే అప్పుడప్పుడు వేరే వాళ్ళు ట్రో అతన్ని వేరే వాళ్ళు ట్రోల్, అతను ట్రోలరు, అతన్ని వేరే వాళ్ళు ట్రోల్ చేసినప్పుడు నాకు సజెషన్ నా ఫీల్డ్లో వస్తే చూస్తాను అనమాట. So what happened, I feel like some time అలా అనిపించింది. కానీ ఇదంతా ఎక్కడ జరుగుతుందంటే individual morality, that's what parenting అంటారు కదా. పేరెంట్ వాళ్ళ పేరెంట్స్ వాళ్ళని ఎంత పెంచారో మరి ఏమో కానీ, చిన్న పిల్ల ఉదాహరణ పోక్సో యాక్ట్ కింద వస్తుంది ఉదాహరణ చెప్తే.
అవును,
And how far it is correct, తన ఏజ్ ఏంటి, తనేంటి, యాక్చువల్గా అది ఎలా
అసలు తండ్రి కూతుర్ల బంధాన్ని అలాగా కమెంట్ చేయడం ఏంటి?
దాన్ని డార్క్ కామెడీగా వాళ్ళు చిత్రీకరించారు. పేరు దానికి ట్యాగ్ ఏం పెట్టారంటే డార్క్ కామెడీ అన్నారు. డార్క్ కామెడీ అంటే లైక్ ఒక సాంగ్ ఉంది ఇక్కడ జపాన్లో సాంగ్ ఉంది, బెల్ట్ తీసుకొని డ్యాన్స్ చేస్తాడు అతను, ఎవరో ఒక పాప్ సింగర్. దానికి రిలేట్ చేస్తే వీళ్ళు మాట్లాడారు, ఇటు బెల్ట్ తీసినట్టు, ఆ పిల్లతో తండ్రి డ్యాన్స్ చేసినట్టు. ఆ వీడియో కూడా వెస్ట్రన్ వీడియో. వాళ్ళు అలా ఉంచి దాన్ని లాపదాలు వాడుతూ వాళ్ళిద్దరిని కలిపినట్టు, సెక్సువల్ హరాస్ సెక్సువల్గా బూత్ పదాలు వాడుతూ వాళ్ళని డిస్క్రైబ్ చేసి వాడారు. ఇది అస్సలు కరెక్ట్ కాదు అండ్ అబ్జెక్షనబుల్ థింగ్ అనమాట. అండ్ అది how far it is correct. First of all నేను ప్రాంక్స్ చేస్తున్నా అన్న, నా pranks scripted pranks. First of all నేను మొరాలిటీలో చాలా ఉన్నా. స్క్రిప్టెడ్ ప్రాంక్స్ అంటే నేను ఆరు వందల వీడియోలు కూడా ఆరు వందల మందికి చెప్పి మనం ఇది చేస్తున్నామని చెప్పి రిలీజ్ చేసేటప్పుడు వీడియో పంపించి ఓకేనా అని చెప్పి చేసిన వీడియోస్ నాయి.
అంటే ప్రాంక్ వీడియోల పేరుతో నువ్వు నెటిజన్లు మోసం చేసావా?
అది అప్పుడే చెప్పా, టూ ఇయర్స్ బ్యాకే చెప్పా. దానివల్ల ఏమైందంటే నాకు నేను నాలుగైదు కోట్లు సంపాదించాల్సింది కోటి రూపాయలే సంపాదించా. దానివల్లే థ్రిల్
ఏంటి యూట్యూబ్ వీడియోల మీద కోటి రూపాయల దాకా సంపాదించావా?
సంపాదించా. యూట్యూబ్ ఫేస్బుక్ రెండిట్లో కలిపి సంపాదించాను. దాంట్లో కొంతమందికి డబ్బులు ఇచ్చాము, జూనియర్ ఆర్టిస్టులు నా ఫ్రెండ్స్, కొంతమంది నాకు ఫ్రీగా చేశారు, అమ్మాయిలు చాలా మంది సపోర్ట్ చేశారు.
ఏంటి మీరే వెళ్ళి వాళ్ళని కన్సల్ట్ అవుతారా లేదా వాళ్ళు మీ దగ్గరికి వచ్చి?
కొంతమంది వాళ్ళు అవుతారు, కొంతమంది ఫ్రెండ్స్, కొంతమంది ఆన్లైన్లో నాతో వీడియో చెయ్యి కొంచెం వ్యూస్ వస్తాయి, నేను యాక్టర్ అవ్వాలనుకుంటున్నా వాళ్ళు చేస్తారు.
కొంతమంది నేను అడుగుతా, కొంతమంది ఏజెంట్స్ ద్వారా నెంబర్లు అడిగి మేడం ఇట్లా షూటింగ్ ఉంది చేస్తారంటే చేస్తారు. వాళ్ళ ప్లేస్లో నిలబెట్టి స్క్రిప్ట్ చెప్పి చేస్తాం, అట్లా చేస్తాం అనమాట. అంటే మ్యూచువల్ డిస్కషన్తో చేశా. నాకు ఎంత మొరాలిటీ అంటే నేను ఎటువంటి అంటే సెన్సిటివ్, చాలా సెన్సిటివ్.
ఓకే.
ఒక వ్యక్తి కరోనా వచ్చినాంచి ఒక మనిషి యొక్క టైం, హెల్త్ అండ్ మనీ చాలా వాల్యుబుల్ అయిపోయింది. చాలామంది లాస్ అయిపోయారు, చాలా కష్టాల్లో ఉన్నారు. సో దానిని నేను చాలా కేర్ఫుల్గా తీసుకుంటా, చాలా బాధ్యతగా తీసుకుంటా. ఎవరిని మనం మోసం చేయకూడదు, ఇబ్బంది పెట్టద్దు, వాళ్ళ టైం కూడా వేస్ట్ చేయకూడదు అని ఇంత మొరాలిటీ ఉన్నాను నేను. ఇంకోటి ప్రాంక్ అంటే ఏంటి, రియలిస్టిక్గా నేను చేసే ప్రాంక్ కాదు, ఒక short film type of scripted prank content అది. అంటే ఇప్పుడు ప్రాంక్ అంటే రోడ్డు మీద పోతుంటారు, నేను ఏదైనా చేస్తా, అది కెమెరాలో క్యాప్చర్ అవ్వదు, అటు ఇటు మూవ్ అవుతారు. నా దాంట్లో చూడండి స్టడీగా నిలబడి ఉంటారు, మేకప్ వేసుకొని ఉంటారు, ఎట్టొస్తారు వాళ్ళు?
పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకొని వారు అలా మాట్లాడడానికి అసభ్యంగా మీరు ఎలా ఒప్పిస్తారు అసలు వాళ్ళని, అమ్మాయిల్ని?
అసభ్యంగా ఏముంటుంది, మీరు అసభ్యంగా మీరు ఫీల్ అవుతున్న that's what adult eighteen plus అంతే, that's nothing wrong. Eighteen plus లో A plus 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 చాలా ఉంటాయి, అంత ఏ ప్లస్ చేయలే, జస్ట్ ఎయిటీన్. ఆ ఎయిటీన్ అనేది కూడా ఒక part of the society. అది లేకపోతే ఇంత జన
ఓకే, అంటే ఇప్పటికీ మీ కంటెంట్ని మీరు సమర్థించుకుంటున్నారా?
టూ హండ్రెడ్ పర్సెంట్ ఎవరు వచ్చినా నేను మాట్లాడతా దాని గురించి. దానికి మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నా, మీకు ఎక్కట్లే మైండ్లోకి అంతే. నేను సమర్థిస్తున్నా. నాకే ఇష్టం ఉండదు వేరే వాడిని బాధ పెట్టడము. అదే ప్రాంక్ రియలిస్టిక్గా రోడ్డు మీదకి వెళ్ళి ఒక అతను పోతున్నాడు, చెవులో ఇట్లా బెలూన్ ప్లే చేస్తే సౌండ్ చేస్తే సౌండ్ వస్తుంది, తను భయపడతాడు. దాన్ని క్యాప్చర్ చేసి యూట్యూబ్లో పోస్ట్ చేస్తే అందరూ థ్రిల్ ఫీల్ అవుతారు. కానీ తనకి ఎంత ఇయర్ డ్రమ్స్ ప్లే అవుతాయి, ఎంత డెసిబుల్ ఆఫ్ సౌండ్ వస్తుంది, ఆ పెయిన్ నాకు తెలుసు. అటువంటి రియల్ ప్రాంకులు నేను చేయలే.
ఓకే.
బాంబులు పేల్చడం, వాటర్ ప్యాకెట్లతో కొట్టడం ప్రాంక్స్ అంటారు ఇవి ముంబైలో చేసేవాళ్ళు, అవి కూడా ఈనాడు బ్యాన్ చేశారు. So I know the individual person, individual person యొక్క మెంటల్ స్టెబిలిటీ ప్రతి నాకు తెలుసు. నాకు హర్ట్ చేయడం అసలు ఇష్టం ఉండదు. అండ్ ఇంకోటి నాకు అంత ధైర్యం కూడా లేదు, హానెస్ట్ చెప్తున్నా. అందుకే నేను రియల్ ప్రాంక్స్ చేయలే, scripted because I want become an actor. అది కూడా యాక్సిడెంటల్గా అలా చేశాను, అది నథింగ్ రాంగ్ కూడా కాదు. దాని మీద మీరు చిత్రీకరిస్తున్నా కానీ రాంగ్ కాదు, నేను సమర్థిస్తున్నా, ఎవరితోనైనా మాట్లాడతా, ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చా. సో నేను అనడం ఏంటంటే వీడియోస్ చేశాను, డబ్బు సంపాదించాను. ఆ డబ్బుని మళ్ళీ నేను ప్రజలకి, సొసైటీకే ఖర్చు పెట్టాను, టెక్నీషియన్లకి, సినిమా ఇండస్ట్రీలో సినిమాలకు ఖర్చు పెట్టాను. ఒక సినిమా తీశాను, చాలా కొత్త వాళ్ళని చాలా గట్టిగా తీసి చాలా బాగా చేశాను. అండ్ ఎస్పెషల్లీ ఇప్పుడు ఈ అతను చేయడం అయితే కరెక్ట్ కాదు. అండ్ ఇప్పుడు
అంటే praneeth hanumantu చేస్తున్నటువంటి ఆ కంటెంట్ వీడియోలు ఏ అయితే ఉన్నాయో మీ కంటెంట్ వీడియోలు కూడా వాటికి దగ్గరగా లేదనుకుంటున్నారా?
టూ హండ్రెడ్ పర్సెంట్ లేదు, that's different thing. అది అది అతను వేరే వాళ్ళ పర్మిషన్ లేకుండా ఒకరు ఇప్పుడు ఒక అమ్మాయి బాగా కొంచెం హాట్గా డ్రెస్ వేసి వీడియో చేసిందబ్బా, ఆ ఇతను ఏం ఫీల్ అవుతున్నాడు, ఆ అమ్మాయి ఇంట్లో పర్మిషన్ ఇచ్చేసారు అందుకే అమ్మాయి ఎగురుతుంది, ఆ అమ్మాయి వీడియోని తీసుకుని ట్రోల్ చేస్తే ఇంకా నో ప్రాబ్లం, అమ్మాయి కూడా ఫేమ్ వస్తుంది, అమ్మాయి యాక్సెప్ట్ చేస్తుంది అనే విధంగా ఇతను ఫీల్ అయ్యి అందరి కంటెంట్ తీసుకొని రోడ్డు మీద దొరికే కంటెంట్ ప్రతిదీ ఇన్స్టాగ్రామ్లో యాడ్ దొరుకుతుంది కంటెంట్, ఆ కంటెంట్ అంతా తీసుకొచ్చి యూట్యూబ్లో కంటెంట్ తీసుకొచ్చి ట్రోల్ చేసి ఒక గేమ్ ఆడే ఫీడ్ తీసుకొచ్చి ఆ ఫీడ్ మీద బూతులు మాట్లాడుతూ ట్రోలింగ్ ఛానళ్ళు రెండు వందల మూడు వందల ఛానళ్ళు ఉన్నాయి. వీళ్ళందరూ ఎందుకు చేస్తున్నట్టు ఒకటే డైలాగ్ చెప్తున్నా, ఈజీ యాక్సెస్ ఈజీ మనీ కోసం చేస్తున్నారు. అంటే నెలకు లక్ష రూపాయలు రెండు లక్షలు వస్తాయి, చదువులు లేవు, డిసిప్లిన్ లేదు, ఏమి డిగ్రీలు ఉండవు. అంటే నాకు ఉన్నాయంటే నాకుంది, నేను జాబ్ కూడా చేసా, వన్ ఇయర్ జాబ్ చేసి మెట్రో ఫార్మస్యూటికల్లో జాబ్ చేసి అక్కడి నుంచి తర్వాత కొంచెం మనీ సేవ్ చేసుకొని చెన్నైకి వెళ్ళి డైరెక్షన్ కోర్స్ చేసి ఉద్యోగం అనేది కేజీ లాగా ఉంది, నేను ఏదైనా సాధించాలి అని నేను ఇంటి వచ్చా, చేసి వచ్చా కాబట్టి నేను మాట్లాడుతున్నా. అంటే చదువుకున్న వాళ్ళు గొప్ప వాళ్ళు కాదు పాత వాళ్ళు అని అనట్లా, కొన్ని మోరల్స్ తెలుస్తాయి. చదువుకున్న వాళ్ళు కూడా చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు, చదువుకున్నోడికి కొంచెం మోరల్స్ తెలుస్తాయి, చదువుకున్న వాళ్ళు కూడా చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు. అది పేరెంటింగ్ పెరిగిన విధానంలో వాళ్ళ అప్బ్రింగింగ్లో అవన్నీ ఉంటాయి, ఎవరిని ఎవరిని అనట్లే. కానీ వాళ్ళ గురించి ఆ సెక్షన్ ఆఫ్ ఆ four five people who are involved in that content I'm talking about. Easy money. ఒకడు ఉంటాడు బీన్ బ్యాగ్ అని, వాడు కూర్చుంటాడు, వాడి పేరు బీన్ బ్యాగ్, వాడు కూడా ఇంతలా ఉంటాడు.
ఓకే,
ఆ బాడీ షేమ్ చేయట్లే నేను, అందరినీ షేమ్ చేస్తుంటాడు, అందరినీ షేమ్ చేస్తుంటాడు, అందరి వీడియోలు తీసుకొచ్చి ట్రోల్ చేస్తూ ఉంటాడు. ఇంకో ఉన్నాడు బకిడి అని, వాడి పేరు బకిడి.
ఓకే,
బకిడి అంటే ఆపోజిట్ వేసుకోండి, ఫోన్ కాన్ లాగా అగిడి బకిడి అని. ఆడు అందరినీ ప్రతిదీ బాగలేదు, ఇది బాగలేదు, అది బాగలేదు అంటుంటాడు. వీళ్ళకి కంటెంట్ లేదు, వేరే వాళ్ళ కంటెంట్ అంటే రెస్పాండ్ అవుతుంటారు.
ఓకే,
కంటెంట్ ఓన్ కంటెంట్ చేయలేరు, ఈజీ యాక్సెస్, తొందరగా పొద్దునకల్లా సక్సెస్ అయిపోవాలి, పొద్దునకల్లా అయిపోవాలి. నేనన్నా నా వీడియోలు చేసే వాళ్ళు కొంతమందికి డబ్బులు ఇచ్చా.
ఓకే, అంటే ఎవరిని కించపరచకుండా వీడియోలు చేస్తున్నారంట.
ఎవరిని కించపరచకుండా మేము మ్యూచువల్ అగ్రిమెంట్స్తో మేము చేసుకుంటూ ఎంటర్టైన్ చేస్తున్నాం. చాలా మంది కింద పాజిటివ్ కమెంట్స్ కూడా పెడతారు, అన్న మీ రిఫ్రెష్ అవుతాం, భలే ఉంటాయి మీ కంటెంట్ అది ఇది అని. పాజిటివ్ ఎక్కువ ఓపెన్ చేయండి, నా ముందు ఏ వీడియో అయినా ఓపెన్ చేయండి, నెగిటివ్ కమెంట్స్ ఒక ఐదారు ఉంటాయి, ఒక వందలో పదహైదో ఇరవై ఉంటాయి. అది ఆబ్వియస్గా పవన్ కళ్యాణ్ గారినే తిడతారు, చిరంజీవి గారినే తిడతారు, నన్ను తిట్టేది ఏంది
అంటే పవన్ కళ్యాణ్ చిరంజీవి గారితో పోల్చుకుంటున్నావు నువ్వు?
కాదండి అనుకోండి, తప్పేముంది అంటే వాళ్ళు పెద్దవాళ్ళు, కానీ కంపారిజన్ ప్రతి ఒక్కరిని తిడుతున్నారు సొసైటీలో, నన్ను కూడా తిడతారు. తిట్టడంలో పదిలో ఎనిమిది మంది ఇద్దరు ముగ్గురు ఉన్నారు సొసైటీలో అంటే రెఫరెన్స్ చెప్తున్నా. వాళ్ళు ఎట్లా పోల్చుకుంటారు, వాళ్ళు చేసిన పని ఏంది, వాళ్ళు పెద్దవాళ్ళు. నేను ఇప్పుడే మొదలుపెట్టాను నా కెరీరు అట్లా.
ఓకే, అంటే కొంతమంది యూట్యూబర్లు కొంత ఫేమ్ వచ్చాక దాన్ని క్యాష్గా చేసుకునేందుకు చాలామంది ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగానే చాలామంది బెట్టింగ్ యాప్లను కూడా ప్రమోట్ చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో హర్షసాయి బెట్టింగ్ యాప్స్కి సంబంధించినటువంటి వివాదం రాజుకుంది, అది ఇప్పుడు కూడా సంచలనంగా మారింది.
నడుస్తుంది,
ఇప్పుడు
ఇది ఇంకా హనుమంతుది అవ్వలేదు. హనుమంతుది ఏంటంటే మ్యాటరు, ఇప్పుడు డిపార్ట్మెంట్ దాన్ని తీసుకున్నది అండ్ అప్రిషియటబుల్ థింగ్. ఇదేంటంటే సోషల్ ఇన్ఫ్లుయెన్సెస్కి ట్రోలర్స్ అనేది ఇన్ఫ్లుయెన్సర్స్ కంటెంట్ చేస్తూ చేయడంలో తప్పే లేదు. వాళ్ళకు కూడా గవర్నమెంట్ ఇప్పుడు గత ఐదేళ్ల నుంచి భూమి వచ్చింది, డిజిటల్ ప్లాట్ఫామ్ సోషల్ మీడియా ఐదేళ్ల నుంచి వచ్చింది. అంతకుముందు ఫోన్లు ఉండే, ఈ జియో ఎప్పుడైతే ఫ్రీ నెట్వర్క్ వచ్చిందో ప్రతి ఒక్కరికి ఫోన్లు వచ్చాయి, ప్రతి ఒక్కరు సంపాదిస్తున్నారు, జాబులు ఈఎంఐలో ఫోన్లు కొంటున్నారు. సో ఈ భూమి రావడం వల్ల ఏమైందంటే ప్రతి ఒక్కరు కూడా కంటెంట్ చేస్తున్నారు. ఈ కంటెంట్ చేస్తూ కొంతమంది ఫాలోవర్స్ సంపాదించుకుంటున్నారు. వాళ్ళందరికీ మన దేశంలో ఒక చట్టం తేవాలంటే ఇంకా బిల్లులు అంటారు, రాజకీయాలు అంటారు, చాలా ఉంటాయి. అక్కడ పోయి బిల్లు పెట్టి సెంట్రల్ గవర్నమెంట్ తీసుకురావాలి. ఇన్ని ఎన్ని చేయడానికి కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ అయింది, ఇంకొక ఫైవ్ టు టెన్ ఇయర్స్లో కొన్ని వచ్చేస్తాయి. సో ఇన్ఫ్లుయెన్సర్స్ అందరికీ ఒక సెషన్ పెట్టాలి government, local police department S P గారు కానీ లేదా మన కలెక్టర్ గారు కానీ పెట్టి జస్ట్ అఫీషియల్గానే పిలిపించి మాట్లాడి, అమ్మ మీరు చేసేటువంటి కంటెంట్లో జాగ్రత్తలు వహించండి, ఎటువంటి నెగిటివిటీ ఉండకూడదు అనేది ఒక ఒక చిన్న హెచ్చరిక.
ఎందుకు మీ మీద బాధ్యత లేదా? మీరు కూడా యూట్యూబర్ గా ఫేమ్ వచ్చింది కదా మీకు కూడా, మీరు ఎందుకు అటువంటి కంటెంట్ ని ప్రమోట్ చేయడం లేదు మరి?
పూర్తి అవ్వకుండానే చెప్తున్నారు. అదే దాని నెక్స్ట్ అదే చెప్తున్నా, అది ఎట్లా చెప్పాలి అదొకటి. అది గవర్నమెంట్ తరహా బాధ్యత, కానీ అది చెయ్యాలని నేను అన్నాను. అది వస్తుంది, తెలుసుకుంటారు. గవర్న ఏదైనా తప్పులు జరిగినప్పుడే అప్డేట్ అవుతూ ఉంటారు. అదొకటి. రెండు, వీళ్ళు సోకాల్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో ఇది బెట్టింగ్కి వర్తిస్తుంది, దీనికి వర్తిస్తుంది, ఇట్లా ట్రోలింగ్కి వర్తిస్తుంది, బెట్టింగ్కి వర్తిస్తుంది, కంటెంట్ క్రియేషన్ మూడింటికి వర్తిస్తుంది. ఇండివిజువల్ మొరాలిటీ, వాళ్ళు పెరిగిన విధానం, తొత్తరబడి తొందరగా సక్సెస్ అవ్వాలి అనే దాని వల్ల అవుతుంది, కష్టపడే తత్వం లేయడం వల్ల అవుతుంది, అండ్ ఈజీ మనీ వల్ల అవుతుంది. వాళ్ళకు ఆ మైండ్ సెట్ ఎలా వస్తున్నాయంటే ఈజీ మనీ వల్ల అవుతుంది. తొత్తరపడే పద్దెనికల్లా నేను హీరో అయిపోవాలి, వాడు కారు కొన్నాడు, ఆ ఇన్స్టాగ్రామ్ వాడు, నేను ఈడు కొన్నాడు, ఈడు బాలి వెళ్ళిండు, వాడు గోవా వెళ్ళిండు, నేను వెళ్ళాలి, దీనివల్ల డబ్బులు చేసి వచ్చే డబ్బులు, ఆ డబ్బులు తెగిపోవచ్చు, ఎంజాయ్ చేసి అని అవుతున్నారు తప్ప లాంగ్విటీ ఆలోచించట్లా. లాంగ్విటీ అంటే the so called కొన్ని ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు, they are since from beginning five to ten years maintain చేస్తున్నారు. నా ఛానల్ కూడా నేను ఫోర్ ఇయర్స్ నుంచి మెయింటైన్ చేస్తున్నా. సో లాంగ్వేజ్ ఆలోచించడం లే, ఆ లాంగ్వేజ్ ఆలోచించని వాళ్ళు వీళ్ళు, this trollers people. Because strike పడితే ఛానల్ పోతే కొత్త ఛానల్ పెడతాడు, మళ్ళీ ఆ పాత వీడియోలు అన్ని ఫీడ్ ఉంటాయి, అప్లోడ్ చేస్తారు.
అంటే యూట్యూబ్లో వచ్చినటువంటి ఆ ఫేమ్ని క్యాష్ చేసుకునేందుకు వాళ్ళు అసలు బెట్టింగ్ యాప్లను కానీ సమాజం మీద చెడు ప్రభావం చూపించేటువంటి వాటిని ప్రమోట్ చేయడం ఎంతవరకు కరెక్ట్?
సో ఒక ఐదు లక్షలు, లక్ష, రెండు లక్షలు, మూడు లక్షల మంది ఫాలో అవుతున్నారు అనుకో ఒక మనిషిని, అతను చాలా బాధ్యతగా ఉండాలని నా అభిప్రాయం. బట్ ఆ బాధ్యత అనేది ఇరవై నాలుగేళ్ళు దాటిన తర్వాత ప్రతి వ్యక్తిలో స్పృహ వస్తుంది, అంతవరకు రాదు, అంతవరకు చిల్లరగానే ఉంటాడు. నేను అలానే ఉండేవాడిని. So by the time parenting అనేది మన ఫ్రెండ్స్ కానీ మంచి చెడు చెప్తూ గైడ్ చేయడంలో ప్రోత్సహించాలి. అండ్ ఇప్పుడు ఎవడైతే ఇన్ఫ్లుయెన్సర్ ఉన్నాడో ఆ ఇన్ఫ్లుయెన్సర్ని నేను చెప్పినట్టు ఈ సెషన్స్ అయితే పెట్టడం ఉత్తమం నా అభిప్రాయం. ఎందుకంటే వాడికి ఇండివిజువల్గా లేనప్పుడు నేను అనేది ఇండివిజువల్గా వాడికి ఉండాలి first of all, before starting this all influence and all. వాడికి ఒక బేసిక్ మొరాలిటీ ఉండాలి సొసైటీలో. రెడ్ లైట్ పడితే ఆగాలి, గ్రీన్ లైట్ పడితే వెళ్ళాలి అని వాడికి ఇండివిజువల్ మొరాలిటీ ఉండాలి. అది లేనప్పుడు అడ్వాన్స్మెంట్లో నేను చెప్పేది ఇట్లా ఏదైనా సెషన్స్ పెట్టి we have to just talk to them. Or else YouTube వాళ్ళే ఫెస్టులు పెడుతుంటారు, ఆ యూట్యూబ్ కూడా చెప్పాలి, అరే భయ్ జాగ్రత్త బతకండి, మీరంతా మా ఎంప్లాయీస్, మర్యాద బతకండి అని ఆన్లైన్ చెప్పాలి, ఫేస్బుక్ లైన్ మర్యాద చెప్పాలి. ఈ థింగ్స్ చాలా ఉంటాయి, ఇవన్నీ వాళ్ళ ఇండివిజువల్ థింగ్స్ అనమాట. ఈ బెట్టింగ్ స్టార్టింగ్లో రెండు వేల ఇరవై జూన్ పద్నాలుగున కొన్ని వీడియో ప్రాంక్స్ మొదలుపెట్టినప్పుడు, స్క్రిప్టెడ్ వీడియోస్ మొదలుపెట్టినప్పుడు నేను నాలుగు బెట్టింగ్ యాప్లు చేశాను. హిందీ హిందీ నుంచి ఒకడు ఫోన్ చేస్తాడు ఏజెంట్, ఆడు అప్పుడు అప్పుడు బెట్టింగ్ అంత లేదు, ఏం లేదు అసలు. నాకెంత అప్పుడు ఆరు వేలు ఏడు వేలు పదివేలు ఇచ్చేవాళ్ళు. అప్పుడు నాకు రెండు లక్షలు మూడు లక్షలు ఫాలోవర్స్ అంతే. ఆ టైంలో హిందీ నుంచి నేను వీడియో మొత్తం చేసి చివరిలో కూడా అన్న నేను నమస్తే, నేను డబ్బు కోసం చేస్తున్నా ఇది, మీరు ఇన్వాల్వ్ కావద్దని పెట్టద్దని డిస్క్లైమర్ వీడియో తెలుగులో పెడతా. వాడు హిందీ వాడు, వానికి అర్థం కాదు ఆ వీడియో ఫార్వర్డ్ చేస్తే. ఇంకా ఏ వాడు అడుగుతాడు, అప్పుడు రెండు సార్లు అడిగిండు, ఇదేంది ఏదో చేయొద్దని చెప్తున్నా అన్నాడు. అంటే చెప్పాను లేదు బ్రదర్ అది బాగా చేయండి అని చెప్పానని చెప్పాను. అర్థమైందా?
కవర్ చేసి వాళ్ళని కూడా మోసం చేసావు అయితే.
నా డబ్బు కావాలి కదా, వాడు జనాలు మోసం చేస్తాను కదా, నేను చేసా ఓపెన్ చెప్తున్నా. Because I don't want to cheat people, because my subscribers and also subscribers.
అంటే ప్రజలను మోసం చేసేవాడిని srikanth reddy మోసం చేస్తున్నాడు.
అట్లనే అవి ఏది చిన్న ఐదు వేలు పదివేలు ఎంత నాలుగు వీడియోలు కలిపి ఒక ఇరవై వేలు వచ్చింటాయి. దాని తర్వాత మన ఫ్రెండ్ ఒకడు అట్లా చెప్పినా కానీ గోవాలో ఉంటాడు, ఆడి కెసినో కోసం వెళ్ళాడు అక్కడికి, ఆడి పిచ్చి ఆ గోవా కెసినో బిగ్ డాడీ అక్కడే తిరుగుతున్నాడు. ఆడు రెండు బెట్టింగ్ చెప్పావు కదా అని ఏదో ఇన్వెస్ట్ చేశారు, టూ హండ్రెడ్ రూపీస్ జస్ట్ అది మన సిగరెట్ దాతా పెట్టాడు. ఆ టూ హండ్రెడ్ రూపీస్ అట్టే పోయాయి. అప్పుడు చెప్పాడు, ఫోన్ చేశాడు, అది నేను చెప్పినా కదరా లాస్ట్లో అది ఏం లేదంటే చెప్పినావు మామ, కానీ వస్తాయని ఆడ డిస్ప్లే భలే ఉంది మామ, నిజంగా వస్తాయి అనుకుంటారు వాళ్ళు. వాళ్ళు ఇచ్చిన అల్గారిథం అది ఉంటుంది, ఇది ఇంటర్ఫేస్. ఆ ఇంటర్ఫేస్ చూస్తే డబ్బులు వస్తాయి అనిపిస్తుంది, వాళ్ళ డిజైనింగ్ అలా ఉంటుంది.
అవును. ఓకే.
అది ఊరికి మేము డబ్బులు ఇచ్చినందుకు అప్లోడ్ చేస్తాం. అట్లా చేసి అప్పుడు నాకు అర్థమైంది, అరే నా ఫ్రెండ్ కాడే మోసపోయిండు, ప్రజల్లో పల్లెటూరులో ఏడో నా వీడియో చూస్తుంటాడు, not at all కరెక్టరా, నిదానంగా ఎదుగుదాం రా, వాడి మనసులో పడిపోద్ది, నా వల్ల లాస్ వచ్చాయని నాకు బాగా ఆ రోజు అర్థమైంది. రెండు వందల రూపాయలే నా బెస్ట్ ఫ్రెండ్ వాడు. అండ్ ఆ నాలుగు వీడియోలు నేను సంపాదించింది ఇరవై ఆరు వేలు ఇరవై ఏడు వేలు అంతే, నథింగ్. నేను యూట్యూబ్లోనే వాళ్ళ కంటెంట్ నా వ్యూస్ ద్వారా నేను ఎక్కువ సంపాదించాను. అప్పటి నుంచి నాకు ఇప్పటికీ నూట ఇరవై నూట నలభై బెట్టింగ్ యాప్లు వచ్చాయి. హానెస్ట్ చెప్తున్నా. ఇప్పుడు కూడా మెయిల్ ఇందాక నిన్న మధ్యాహ్నం ఒక మెయిల్ వచ్చింది, నలభై మూడు వేలు ఇస్తామని. ఒక వీడియో చేస్తే నా మూడు ప్లాట్ఫామ్లో పెడితే నాకు నేను గొప్పనని కాదు, నా సబ్స్క్రైబర్ తెలుస్తుంది, దాని ద్వారా సంపాదించుకోవచ్చని హిందీ వాడు బాంబే నుంచి మెసేజ్ చేశాడు.
ఓకే.
So this the thing happened. So నేను చేయలేదు నేను చేయలేదు ఎందుకు, నా కంటెంట్ ద్వారా వస్తుంది. నేను నెలకు పది ఇరవై వీడియోలు పెట్టుకుంటే ఒక అమౌంట్ వస్తుంది, దాంట్లో నా బట్టలకి, నా ఖర్చులకి, నాతో పనిచేసిన అబ్బాయిలకి అమ్మాయిలకి వాళ్ళకి కొంచెం పేమెంట్లు ఇచ్చుకుంటే, ఎడిటర్లకి ఇచ్చుకుంటే సేవింగ్స్ చాలు. దాంతో ఇప్పుడు సినిమా తీసా.
srikanth reddy ఎంతమందికి ఉపాధి కల్పించాడు వీడియోలు చేసేటప్పుడు?
ఉపాధి వీడియోల్లో ఉపాధి ఏముంటుంది, ఎడిటర్ ఒక అతను ఉంటాడు, కెమెరామ్యాన్ ఒక అతను, చిన్నవి.
అది కూడా ఉపాధి ఇచ్చినది.
సో నాతో వీడియో చేసే అమ్మాయిలకి అంతో ఇంతో ఇస్తా, కొంతమంది ఫ్రెండ్షిప్లో ఫ్రీగా చేశారు అంతే. ఈ ఉపాధి అంటే నేను చిన్నవే చేశా. ఇప్పుడు ఈ సినిమా ద్వారా అయితే రెండు వందల మంది టెక్నీషియన్లకు ఉపాధి కల్పించే ఈ సినిమాలో నేను ఈ సినిమా ద్వారా రెండు కోట్ల రూపాయలు
ఓకే, ఆ సినిమా గురించి ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడుకుందాం మనం దాని గురించి.
ఉదయం దీన్ని అయితే చేశాను అట్లా. అది
ఓకే, అసలు srikanth reddy ఈ ప్రాంక్ వీడియోల ద్వారా నెలకి ఎంత సంపాదించాడు?
it was two thousand twenty twenty ట్వంటీలో ట్వంటీ ట్వంటీ టూ వరకు బాగా రెవెన్యూ బాగుండేది. By the time twenty twenty two ఏమైందంటే చాలామంది సీరియల్ వాళ్ళు, బిగ్ బాస్ వాళ్ళు, వాళ్ళందరూ ఛానల్స్ పెట్టి డైల్యూట్ అయింది. అంటే ఎక్కువ అయ్యారు, జనాభా ఎక్కువ అయ్యారు. ఫోన్లు వచ్చి ప్రతి ఒక్కరు పల్లెటూర్లలో యూట్యూబ్లో ఓపెన్ చేశారు. చేయొద్దనట్లే, ఇండివిజువల్ వాళ్ళు చేయాలి, బతకాలి తప్పనట్లే.
అవును.
రెవెన్యూ చెప్తున్నా ఊరికే డైల్యూట్ అయింది అండ్ బాగా తగ్గింది రెవెన్యూ. ఫస్ట్ రెండు సంవత్సరాలు బాగా వచ్చింది. అప్పుడే నా మీద కళ్యాణి పడింది. కళ్యాణి గారు వచ్చి నా మీద గొడవ పడ్డారు.
ఎగ్జాక్ట్లీ అదే పాయింట్కి వద్దాం అనుకుంటున్నా. srikanth reddy, నువ్వు నువ్వు చేసే వీడియోలేమో నేను ప్రాంక్ వీడియోలు చేస్తున్నా, అది కూడా స్క్రిప్టెడ్ వీడియోస్ అని నువ్వు చెప్తున్నావు.
అప్పుడే ఇంకా రెవెన్యూ తగ్గింది.
కానీ కళ్యాణి గారేమో శ్రీకాంత్ చేసేటువంటి వీడియోలు బూతు వీడియోలు, అసభ్యకరంగా ఉండేటువంటి వీడియోలు అంటూ ఆవిడ మీ మీద ఆరోపణలు చేస్తూనే మిమ్మల్ని చేయి చేసుకునేదాకా వచ్చింది.
అవునవును,
అసలు కళ్యా కరాటే కళ్యాణికి శ్రీకాంత్ రెడ్డికి గొడవ ఏంది? ఎక్కడ ప్రారంభమైంది అసలు గొడవ?
అది ఏమైందో ఇంతవరకు నాకు తెలీదు. Why because నేను కాన్సన్ట్రేట్ చేయలే ఆ విషయాన్ని. బట్ గొడవ అయింది కదా అని ఇంకా అప్పుడు ఇంటర్వ్యూలు ఇచ్చాను. చాలా ఇంటర్వ్యూలు ఇవ్వడం వల్ల కొంచెం ఫేమ్ అయింది, దానివల్ల ఇంకొంచెం ఫేమ్ అయ్యా నేను. ఆవిడ కూడా ఫేమ్ కోసం చేసిందని అనుకున్నా. ఇప్పుడు సెషన్స్ జరుగుతున్నాయి కోర్టులో, నేను వెళ్తున్నా, ఆవిడ రావట్లే, ఆబ్సెంట్ వేస్తుంది రోజు, నేనైతే వెళ్తున్నా. సో what happened is, ఇక్కడ నాంపల్లి కోర్టులో చిన్న పిట్టి కేసు, ఇద్దరు కొట్టుకుంటే గొడవ పడితే నోటి దూల వల్ల అంటారు కదా, చిన్న పిట్టి కేసు సంథింగ్.
ఏ కోర్టులో నడుస్తుంది కేసు?
My lawyer చూసుకుంటున్నాడు, మనకి అంత టచ్ లేదు అది.
ఇప్పుడు కరాటే కళ్యాణి, srikanth reddy వీళ్ళిద్దరిలో అసలు ఆ గొడవకి కారణం ఏంటి? ఎవరిది తప్పు?
ఆవిడ యొక్క ప్రవర్తన నా దగ్గరికి వచ్చి, మా ఇంటి దగ్గరికి వచ్చి నాతో ప్రవర్తించిన తీరు, దాన్ని చిత్రీకరించి ఫోన్లో ఆవిడే పోస్ట్ చేసి ఆవిడే వైరల్ అయ్యి ఇద్దరికి ఫేమ్ తెచ్చి ఆవిడే చెడ్డ పేరు తెచ్చుకున్నది అని జరిగిన సిచ్యువేషన్ చెప్తున్నా. నేను ఆవిడతో నా పర్సనల్గా అసలు సంబంధం లేదు. ఆమె ఫోన్ కాంటాక్ట్ ఇప్పటికి కూడా నాకు లేదు. ఆనెస్ట్గా నేను మాట్లాడిన first of all I don't care. ఎందుకంటే నాకేమర్థమైందంటే ఆ ప్రొడ్యూసర్ నన్ను మొదట్లో మోసం చేసినప్పుడు ముక్కుసూటికి వెళ్ళాలి, నా పని నా పని నాకు ఇంపార్టెంట్, నా సినిమా నాకు ఇంపార్టెంట్, నా జీవితం నాకు ఇంపార్టెంట్, ఫస్ట్ నేను బాగుపడతా, నా తర్వాత నా వెనకాల ఉన్న బాగుపరుస్తా, ఉద్యోగం ఇస్తా, లగ్జరీ లైఫ్ వస్తుంది, పది మందికి జీతాలు ఇస్తాం, నాకు సేవ చేయాలని చాలా ఉంది, డబ్బు సంపాదించి సేవ చేయాలని నాకు నిజంగా ఉంది, మనస్ఫూర్తిగా ఉంది. కానీ డబ్బు లేకుండా ఏం చేస్తాం, ఊరికి మాటలు చెప్తే ఏం లాభం. అందుకు దాని మీద ఆ స్ట్రైట్కి వెళ్తున్నా తప్ప అందుకు ఆమె కేర్ చేయను నేను, ఆ ఇష్యూని కూడా కేర్ చేయలే. అందుకు నేను ఇంట్రెస్ట్ చూపిలే, ఎందుకు జరిగింది అనేది ఇంట్రెస్ట్ చూపిలే. సో ఆవిడ ఆవిడ తన సంబంధమే లేదు, కాంటాక్ట్ లేదు. మా ఇంటి దగ్గరికి వచ్చింది, ఇద్దరు మనుషుల్ని, ముగ్గురు మనుషుల్ని, నలుగురు మనుషుల్ని నా మీద చేయి చేసుకునేది, ఇంకొకటి చేయి చేసుకున్నాడు, తర్వాత నేను చేయి చేసుకునే ఇద్దరు పైన ఆవిడే చిత్రీకరించి ఫేస్బుక్లో పెడితే అందరూ వచ్చి కెమెరాలు పెట్టారు. What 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 it all happened. అంతేగాని ఏమి సంబంధమే లేదు.
ఆ తర్వాత అసలు మీ ఇద్దరు మాట్లాడుకుంది కూడా ఎక్కడ లేదా?
ఆ గొడవలో మాట్లాడింది, ముందు మాట్లాడలే, తర్వాత మాట్లాడలే.
అంటే కరాటే కళ్యాణి ఏదో ఆశించి నా మీద చేయి చేసుకుందంటూ గతంలో మీరు చెప్పారు
కదా ఇంటర్వ్యూలో. అప్పుడు నన్ను ఇట్లా బెదిరించి నేను హిందూ మహిళా సంఘము, నువ్వు వీడియో చేయలేవు అమ్మాయి, మెయిన్ ఇదే ఆ బూతు, ఆ బూత్ అంటే నువ్వు అన్నట్టు ఆ తమ్నేల్ పైన అది పెట్టారు కదా మా ఎడిటర్ వాడు, అవి తమ్నేల్స్ చూసి ఆవిడ వచ్చిందని నేను అనుకుంటున్నా. కానీ ఆవిడ ఏమన్నా ఉంటే ప్రాబ్లం ఉంటే there are so many police స్టేషన్స్లో అన్నీ ఉన్నాయి కదా, ఆవిడ ఊరని ప్రజలు కూడా క్వశ్చన్ చేశారు.